హాయ్ అండి, కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారనమాట. Princess cut blouse back open, కానీ వాళ్ళకి బ్యాక్ ఓపెన్ వద్దు, ఫ్రంట్ సైడ్ ఓపెన్ కావాలని చెప్పేసి అన్నారు. కొంచెం హ్యాండ్స్ కూడా తగ్గించమని చెప్పేసి అన్నారు. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి ఇప్పుడు మనము బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం, ఓకేనా? ఇది క్రాస్గా ఉంది కదా, మనం స్ట్రైట్గా ఇట్లా ఒక లైన్ కొట్టేసుకొని కట్ చేసుకుందాము. కట్ చేసుకోవడం వల్ల క్రాస్ అనేది మనకి ఉండదు. ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు తీసుకుందాము. ఇలాగా షోల్డర్కి పెట్టుకొని గల్లాకా నుంచి ఇలాగ కిందకి కరెక్ట్గా ఇలాగ పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. పద్నాలుగు ఇంచులకి కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగ ఇదే పద్నాలుగు ఇంచులు మళ్ళీ ఇటు సైడ్. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఈ సైడ్ ఈ సైడ్ ఉంది కదా, ఇలాగ రెండు ఫోల్డింగ్ చేసుకొని నడుము లూజ్ తీసేసుకుందాము. నడుము లూజ్ వచ్చేసి ఆరున్నర, ఆరున్నరకి వన్ ఇంచు బ్యాక్ సైడ్ కదా, డాట్స్ కోసం బ్యాక్ సైడ్, ఖర్చుల కోసం ఇంచున్నర.
నెక్ మాత్రం నేను దీంట్లో తీసుకోవట్లేదండి. బ్లౌజ్కి ఇలాగ వచ్చిందనమాట, ఇలా నొక్కి వచ్చింది. ఈ నెక్ మెజర్మెంట్ తోటి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను, అందుకని మామూలుగా మార్కింగ్ తీసుకుంటున్నాను అంతేనండి. దీంట్లో నెక్ మీకు చూపించట్లేదు. నెక్కుకు షోల్డర్ కలిపి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఇంకా తక్కువే పట్టిద్ది, కానీ అక్కడ నెక్ మనం మన ఓన్గా తీసుకోవట్లేదు కదా, డిజైన్ ప్రకారం తీసుకుంటున్నాం కాబట్టి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇదే ఫైవ్ ఇంచెస్ ఇక్కడ కూడా, ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ ఇంచెస్, అదే రీతిగా ఈ నుంచి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ లైన్ కొట్టేసుకుందాము స్ట్రైట్గా ఇటు అటు. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇంచు పావు తీసుకుంటే సరిపోద్ది కరెక్ట్గా. ఆర్మ్ లూజ్ ఇంకా తగ్గించుకోవచ్చు, ఎందుకంటే ఆ పాప కొంచెం సన్నగా ఉండిద్ది అన్నమాట. ఇక్కడ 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 ఈ మూడింటికి టచ్ అవ్వాలి ఇలాగా. బిగినర్స్కి మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది ఆర్మ్స్ ఆర్మ్ స్కేలు. ఇక్కడ మనకి ఆరున్నర వచ్చింది కదా, ఆరున్నరకి ఇంచు బావు కలుపుకోవాలి, ఇంచు బావు కానీ ఇంచున్నర కానీ. ఇక్కడ వచ్చేసి ఆరున్నర వచ్చింది కదా, ఆరున్నర పావుదొక ఏడు అట్లా వచ్చిందనమాట. ఆరున్నరకు ఒక గీత ఎగస్ట్రా అంతే. ఇక్కడ నేను వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా, ఎందుకంటే పాప పక్కగానే ఉండిద్ది. ఎనిమిది ఇంచులు మీకు జాకెట్ తోటి కూడా కొలిచి చూపిస్తాను. సైడ్ ఓపెన్ మాత్రమే తీసుకోండి, ఫ్రంట్ది అయితే వద్దు. ఇదిగోండి ఇంకో కొంచెం తక్కువే పడింది. ఇక్కడ నుంచి ఇంచున్నరకి ఖర్చు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ కొట్టేసుకుందాం.
ఇక్కడ టూ ఇంచెస్ నెక్ విడుతు, ఓకేనండి. నెక్ వెడల్పు నేను మామూలుగా చూపిస్తున్నాను, ఎవరికైనా టూ ఇంచెస్ తీసుకోవచ్చు. దీనికి ఎంత ఉందో చూద్దాము నెక్ది. మీకు కూడా ఒక చూపిస్తే డౌట్ క్లారిటీ వస్తుంది కదా, మీకు డౌట్ ఉండదు. జస్ట్ ఇక్కడ నుంచి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా వదిలేయండి, ఎందుకంటే ఖర్చులోకి పోయింది కాబట్టి. ఫోర్ అండ్ హాఫ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకోవచ్చు, ఖర్చులోకి పోయింది కాబట్టి. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ టూ తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి, టూ అండ్ హాఫ్ స్ట్రైట్గా ఒక లైన్, ఇంతేనండి. ఇది బ్యాక్ పార్ట్. కటింగ్ చేసుకుందాం. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము కట్ చేసుకున్నాక ఇట్లా వీల్ మార్కర్ ఉండేది కదా, ఈ వీల్ మార్కర్ తోటి ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల అవతల సైడ్ కూడా మార్క్ పడుద్ది. ఇక్కడ చిన్న టక్, అలాగే నెక్ కాడ ఇక్కడ, అలాగే సెంటర్ ఇక్కడ కూడా సేమ్ మార్జిన్ అనేది అవతల సైడ్ పడుద్ది. దీన్ని బట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ముందు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతకి నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. చాలా క్రాస్ వచ్చింది పీస్ అయితే, చూడండి ఎంత క్రాస్ వచ్చింది. హ్యాండ్స్ కట్ చేసుకున్నప్పుడు ఓపెన్స్ ఎప్పుడు అటు సైడ్ ఉండాలి, ఆపోజిట్ ఇలాగ. దీనికి కూడా సేమ్ యాస్టీస్ ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి.
ముందు చేయి పొడవు తీసుకుందామండి, ఎందుకంటే చేయి పొడవు తగ్గించమని చెప్పేసి అన్నారు, బాగా పొడుగు ఉందని. ఇక్కడ ఖర్చు మీకు కనిపిస్తుందా? ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకుందాం. ఎనిమిదిన్నర ఉంది, ఎనిమిదిన్నర అవసరం లేదు. నేను వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. సిక్స్ అండ్ హాఫ్ అండి, మొత్తం ఖర్చుతో కలిపి సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. మళ్ళీ సపరేట్గా హాఫ్ ఇంచ్ తీసుకోవాల్సిన పని ఉండదు. సేమ్ యాజ్ ఇటు సైడ్ కూడా సిక్స్ అండ్ హాఫ్. చేయి పొడుగు అనమాట ఇది. చేయి పొడుగు వచ్చింది కదా, ఇక్కడ ఇలా పెట్టుకొని కరెక్ట్గా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం ఫస్ట్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ తగ్గించుకున్నాం కదా చేయి లూజ్ అనేది అప్పుడు తెలిసింది. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఖర్చుతో కలుపుకొని సిక్స్ ఇంచెస్, ఇది సిక్స్ ఇంచెస్ కదా, ఇక్కడ ఇలాగ పట్టుకోవాలి. ఇలా ఇక్కడ స్టిచ్ ఉంది కదా, మార్క్ పెట్టాను. ఈ స్టిచ్చింగ్ అనేది దీనికి అనుకోవాలి ఇటు సైడ్. ఓకేనండి. ఇప్పుడు చూడండి దీనికి దానికి ఎంత తేడా ఉండిద్దో. అందుకని ఇలా పెట్టుకోవాలి. చేయి తగ్గించుకున్నప్పుడు కంపల్సరీ మనిషి ఉంటే మనిషిది మెజర్మెంట్ తీసుకోండి కస్టమర్ది, లేదు అనుకుంటే బ్లౌజ్లు ఇలాగ మార్క్ చేసుకొని అక్కడ మాత్రం పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇంచున్నరకి ఖర్చు, ఏ సైజ్ వరకైనా ఇంచు సరిపోతుందండి, ఎందుకంటే భుజం కాడ రౌండ్ తిరుగుతుంది కాబట్టి ఇంచు తీసుకుంటే రెండు ఇంచులు వస్తుంది. ఇది ఆరున్నర కదా, నేను వచ్చేసి రెండు ఇంచులకే పెడుతున్నాను, రెండు రెండున్నర రెండున్నరకు పెడుతున్నాను లోతు.
ఇట్లా లైన్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, ఈ చంక రౌండ్ని బట్టేసి ఖర్చు వదిలేయాలి, అది అవసరం లేదు మనకి. ఇలా కొలుచుకొని ఎగ్జాక్ట్గా సెవెన్ వచ్చింది. సెవెన్ ఇంచెస్కి క్రాస్ పెట్టుకోవాలి. ఇలాగ ఈ నుంచి సెవెన్ ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్. ఇప్పుడు ఈ నుంచి ఇట్లా డౌన్ చేసుకుంటా ఇలాగ రావాలి. మీకు అలా అర్థం అవ్వకపోతే ఆర్మ్ స్కేల్ తోటి చూపిస్తాను చూడండి ఇక్కడ, సరేనా? ఇలాగ ఆర్మ్ స్కేల్ తోటి కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఈ వీల్ మార్కర్ తోటి సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ వచ్చేసి టక్స్ పెట్టుకోవాలి ఇలా. అలాగే సెంటర్ పాయింట్ ఇది ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగ ఇలా రబ్ చేసుకుంటే ఇక్కడ మార్క్ పడిద్ది. ఇలాగ చిన్న సైజే బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోద్ది. ఈ నుంచి ఇలా మళ్ళీ ఈ నుంచి పైకి లో షేప్ తీసుకోవాలి. లో షేపు కట్ చేసుకోవాలి.
మనం లో షేప్ తీసుకున్నట్టు మనకి గుర్తుండడానికి ఇక్కడ ఇలా టక్స్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మీకు క్లారిటీ కనిపిస్తుందా? నేను వీల్ మార్కర్ తోటి చేసింది. ఇటు సైడ్ కూడా వీల్ మార్కర్ బాగా యూస్ఫుల్ అవుతుంది ఇలాంటి టైంలో. హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి స్ట్రైట్ కటింగేనండి, ఎందుకంటే పాప చిన్న పాపే కదా, అందుకని స్ట్రైట్ కటింగే వేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఇలాగ సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేసుకోండి. మనం ఫ్రంట్ సైడ్లో షేప్ తీసుకోవడానికి ఇక్కడ ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కర్ మీద ఇలాగ వీల్ మార్కర్ పెట్టేసి ఇలా రబ్ చేసుకోవాలి. అదే రీతిగా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఎగ్జాక్ట్గా మార్క్ అనేది పడిపోద్ది. అదే రీతిగా ఫ్రంట్ నెక్ వెనక ముందు సేమ్ దానికి డిజైన్ ఒకేలాగా ఉంది కాబట్టి ఇది కూడా అంతే. ఓకేనా? ఇది ఖర్చుకి మీకు ఐడియా ఉండడానికి మాత్రమే చెప్తున్నానండి. ఇది తీసేసాక సేమ్ మార్కింగ్ పడిద్ది. అదే రీతిగా మనం లైన్స్ కొట్టేసుకోవడమే.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లో షేప్, జస్ట్ హాఫ్ మార్క్ తీసుకు హాఫ్ తీసుకుంటే చాలు, హాఫ్ ఇంచ్ ఇలాగ. ఇక్కడ ఇలా ఉంది కదా, ఇక్కడ మనం ఉక్సుల పట్టి కాజల పట్టి వేస్తాం కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుందాం. వన్ ఇంచ్ ఎందుకు ఎగస్ట్రా అంటే ఇక్కడ మనము ఉక్సుల పట్టి కాజల పట్టికి పావించి పోతుంది. పావించి పోయినాక ఇంకా ముప్పావు ఇంచు ఉండిద్ది కదా, ముప్పావు ఇంచు అనేది ఇక్కడ డాట్స్ మధ్యలో ఇలాగ వస్తుంది కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచు తీసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుందాం మనం మార్కింగ్ చేసుకునే విధంగా. ఇక్కడ ఉక్సుల పట్టి కాజల పట్టికి ఇటు సైడు ఓపెన్ వచ్చింది కదా, ఇక్కడ మనము పావించు మార్జిన్ తీసేద్దాం. పావించు లైన్ కొట్టేద్దాం స్ట్రైట్గా. కొట్టేసుకుని దీంతో మార్క్ వీళ్ళతో కొట్టుకుంటూ దాని కింద దానికి కూడా పడిపోద్ది. అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్కి ముంగట డాట్స్ వచ్చాయి కదా, ఈ డాట్స్ని డాట్ చేసుకుందాం. ఇది ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసేయాలి, అది వదిలిపెట్టాలి. ఇది మార్క్ చూసారా, ఇటు ఖర్చు ఇటు ఖర్చు మొత్తం హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. ఈ నుంచి ఇది రెండున్నరకు పెట్టుకోవాలి, రెండున్నర లేదు మూడున్నర. దీనికి ఎంత ఉంది, రౌండ్ తిరిగే కాడ కరెక్ట్గా ఇది రౌండ్ తిరగలేదు, జస్ట్ ఇలా. నేనైతే త్రీ అండ్ హాఫ్ మూడున్నర తీసుకుంటున్నా. ఇది మీకు ఆల్రెడీ ఒకసారి వీడియోలో చూపించాను కదా ఆర్మ్ కర్వ్ అని. ఇది ఒకటి, ఇది డిజైన్ కర్వ్. డిజైన్ తీసుకునేటప్పుడు లెగ్ కర్వ్ డిజైన్స్కి తీసుకుంటారు అనమాట. ఇది ఆర్మ్ కర్వ్. ఇక్కడ ఈ షేప్ చూసారు కదా, ఇది డాట్స్కి మనకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఈ నుంచి ఇలా అదే రీతిగా ఇటు సైడ్ కూడా, ఈ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిరుగుతుంది ఇలా. ఇలాగ మనకి ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ తిరగాలి. ఓకేనా? కింద దానికి కూడా మనకి డాట్ పడాలి కాబట్టి ఇలాగ. ఇది ఇట్లా రౌండ్ తిరిగింది కానీ ఇలా తిరగలేదు, అందుకే నేను మళ్ళీ మార్కింగ్ చేశాను. మార్కింగ్ పడిపోయింది ఇక్కడ. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్.
హ్యాండ్స్ ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బ్లౌజ్కి డిజైన్ వచ్చింది కాబట్టి పల్టా వేయించుకోవచ్చు, అది మన ఓన్ అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నా వీడియో చూసినందుకు thank you, support చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ కావాలన్నా, ఎలాంటి కటింగ్స్ కావాలన్నా నేను చేస్తాను. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Bye bye.